Welcome to Tricky Maths in Telugu. ఇది 20వ ప్రశ్న, సంఖ్యా వ్యవస్థ number system చాప్టర్ నుంచి. ప్రశ్న ఏంటంటే, the sum of three consecutive odd natural numbers each divisible by 3 is 63. So what is the largest among them? అంటే 3తో భాగించబడే వరుసగా వచ్చే మూడు బేసి సహజ సంఖ్యల మొత్తం 63 అయితే వాటిలో పెద్ద సంఖ్య ఏది? ఒక ఫస్ట్ కండిషన్ ఏమి ఇచ్చాడు? వరుసగా వచ్చే మూడు బేసి సహజ సంఖ్యలు ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవేంటో మనకు తెలియదు, కానీ మనకి బేసి సంఖ్యలు స్టార్టింగ్ నుంచి తెలుసు. అవేంటివి? 1, 3, 5. తర్వాత వీటిని నేను ఇట్లా రాసుకుంటాను, 1, 1 + 2, 1 + 4. సో బేస్ సంఖ్యలు ఎట్లా ఉంటాయి? ఒక నెంబర్ ఇస్తారు, దాని తర్వాత 2 యాడ్ చేస్తారు, రెండో నెంబర్కి వరుసగా రావాలి, తర్వాత 4 యాడ్ చేయొచ్చు. సో ఈ 1 ప్లస్లో నేను ఎక్స్ అనుకుంటా, నాకు ఇవ్వలేదు కాబట్టి ఈ 1 ప్లస్లో ఎక్స్ అనుకుంటా, x, x + 2, x + 4. ఇంతవరకు అర్థమైంది కదా? లేకపోతే చూడండి, 5 5 7 బేస్ సంఖ్యలు అన్నాడు కాబట్టి 9. ఇక్కడ చూడండి, 5 5 + 2, 5 + 4. అంటే బేస్ సంఖ్యలు ఇదే ప్రొఫార్మా ఉంటుంది. వరుసగా వచ్చి మూడు బేస్ సంఖ్యలు ప్రొఫార్మా ఫస్ట్ 2 ఉంటుంది, తర్వాత 2 యాడ్ చేసి తర్వాత 4 యాడ్, అందుకని నేను తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ కండిషన్ ఏంటంటే 3తో భాగించబడే అన్నారు. ఫస్ట్ అయిపోయింది, 3తో భాగించబడి అన్నారు. సో ఏం చేయాలి? 3తో భాగించబడి అంటే ఏంటి? ఇక్కడ కూడా 5 ఇచ్చారండి. 5/3 అవుతుందా? అవ్వదు. ఎప్పుడు అవుతుంది? దీన్ని మల్టిప్లై చేస్తే 3తో భాగించబడే సంఖ్య అవుతుంది. సో అట్లాగే ఇక్కడ కూడా 3 ఇంటూ ఎక్స్, ఇవన్నీ విడివిడిగా 3 into x + 4, 3 into x plus sorry 3 into x + 2, 3 into x + 4. ఇంతవరకు అర్థమైందా? నెక్స్ట్ వీటి మొత్తం సంఖ్య 63 అయితే, మొత్తం సంఖ్య అంటే ప్లస్ చేస్తున్నా, 63 అయితే వాటిలో పెద్ద సంఖ్య అది. ఈ మూడిట్లో ఈ రెండు కండిషన్స్ వరుసగా వచ్చేది 3తో భాగించేది, ఈ రెండు కండిషన్స్ బేస్ చేసుకుని ఈ లైన్లో ఉన్నాయి మొత్తం పెద్ద సంఖ్య ఏంటి? 3x, 3 into x + 2, 3 into x + 4. ఇది పెద్ద సంఖ్య, ఇది కనుక్కోవాలి మనం. నెక్స్ట్ స్టెప్ ఇది కనుక్కోవాలా. ఓకే, కనుక్కుందాం. ఫస్ట్ ఏం చేస్తా, ఇక్కడ 3 ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నేను 3 కామన్ తీస్తా. నెక్స్ట్ స్టెప్లో x plus x + 2 plus x + 4, 3 common తీసా, ఇది కూడా 63. 3 into x plus x 2x, 2x plus x 3x, ప్లస్ 2 ఉంది, 2 ప్లస్ 4 ఎంత అవుద్ది? 6 అవుద్ది. Is equal to 63. నాకు 3x plus 6 value కావాలి. ఈ 3x value 3 నాడు పంపించేస్తున్నాను. ఏమవుద్ది? ఇక్కడ ఏముంది? ఇంటూ ఉంది, ఇటు వస్తే డివైడ్ బై అవుతుంది. So 3x plus 6 is equal to 63 by 3 21. Okay, ఇక్కడ రాద్దాం ఉండండి, ఈ స్టెప్ ఇక్కడ తీసుకొస్తా. Okay, 3x plus 6 is equal 21. నాకు 3x value కావాలి. సో ఈ 6 ప్లస్ 6 నాడు పంపిస్తే అవుద్ది -6 అవుద్ది. 3x is equal to 15 అండి. ఇక్కడ 3x అంటే ఏంటి? ఇంటూ. సో నాకు x value కావాలి. ఈ 3ని ఇటు పంపించేస్తే ఇక్కడ ఇంటూ ఉంది కదా లెఫ్ట్ సైడ్, అటైతే అవుద్ది ఇంటూ డివైడ్ బై అవుద్ది. అంటే ప్లస్ ఉంటే మైనస్ అవుద్ది, మైనస్ ఉంటే ప్లస్ అవుద్ది, ఇంటూ ఉంటే డివైడ్ బై అవుద్ది, డివైడ్ బై ఉంటే ఇంటూ అవుద్ది. ఇక్కడ ఇంటూ ఉంది కాబట్టి ఇటు వస్తే డివైడ్ బై అవుద్ది. 15 by 3, x is equal 5. X is equal 5 వస్తే పెద్ద సంఖ్య ఏది? 3 into x plus 4. పెద్ద సంఖ్య 3 into x plus 4. అంటే నేను ఈ ఎక్స్ ప్లేస్లో ఏం తీసుకోవచ్చు? 5 తీసుకోవచ్చు. 3 into x plus 4, 3 into 5 plus 4, 3 into 9 27. ఇది జస్ట్ మీకు అర్థం అవడానికి ఇన్ని స్టెప్పులు రాసాను, ఒకటి రెండు స్టెప్పులు మైండ్లో చేసేయచ్చు మొత్తం ఇవి. సో 27 is the పెద్ద సంఖ్య. The largest number among them is 27. So our answer is option C.